Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎర్ర సైన్యంలో ఏం జరుగుతుంది? ఆయుధాలు వదిలేస్తామన్న ప్రకటన మొత్తానికి రగడ రగడగా మారింది. ఎర్ర సైన్యం తీవ్ర స్థాయిలో మల్లగుల్లాలు పడుతోంది. అసలు అలాంటి ప్రకటన ఎందుకు వచ్చిందనే విషయం ఎర్ర సైన్యంలో ప్రకంపనలు రేపుతోంది. అవును, అభయ్ పేరుతో వచ్చిన ఒక ఆడియో రిలీజ్, ఒక పత్రికా ప్రకటన, ఆయుధాలు వదిలేస్తామంటూ మావోయిస్టులు చేసిన ప్రతిపాదన. నిజంగానే ఇది జరిగిందా అంటే ఏమీ లేదు, అలాంటిది ఏమీ జరగలేదు. ఆయుధాలు వదిలేందుకు మావోయిస్టులు ఎంత మాత్రం సిద్ధంగా లేరు. కేంద్ర ప్రభుత్వం కగార్ పేరుతో ఎన్ని రకాల దాడులు చేస్తున్నా ఆయుధాలు వదిలే ప్రసక్తి లేదంటూ మావోయిస్టు కమిటీలు ప్రకటించేశాయి. ముందుగా అభయ్ ప్రకటనను తెలంగాణ వాళ్ళు, తెలంగాణ మావోయిస్టులు తీవ్రంగా ప్రతిఘటించారు. జగన్ పేరుతో విడుదలైన ఒక లేఖ, అభయ్ పేరుతో వచ్చిన ఆ ఆడియో రిలీజ్ను, ఆ ప్రెస్ స్టేట్మెంట్లు పూర్తిగా వ్యతిరేకించింది. అవును, తమకు అలాంటి ఉద్దేశమే లేదని, ఆయుధాలు వదిలే ప్రసక్తి లేదంటూ తెలంగాణ maoist party ప్రకటించేసింది. జగన్ పేరుతో వచ్చిన ప్రకటన అది. ఇప్పుడు తాజాగా మావోయిస్టు దండకారణ్య కమిటీ, కేంద్ర కమిటీ ఈ ప్రకటనపై తీవ్రంగా స్పందించాయి. అసలు అభయ్ అనే పేరుతో ఆ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఆ వ్యక్తికి ఉన్న అధికారం ఏంటి అంటూ maoist party వివిధ శాఖలు ప్రశ్నిస్తున్నాయి. అతను అభయ్ పేరుతో ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు. అవును, మావోయిస్టుల్లో కీలకమైన నేతల పేర్లతో ప్రకటనలు వస్తుంటాయి. అది అనుమతితోనే కింది స్థాయి వాళ్ళు ఇస్తుంటారు. ఇది కూడా అలాగే వచ్చింది. కానీ దానికి కేంద్ర కమిటీ ఆమోదం లేదు, ప్రాంతీయ కమిటీల మద్దతు లేదు, తెలంగాణ కమిటీ నుంచి అస్సలు సపోర్ట్ లేదు. దీంతో మావోయిస్టులో రగడ మొదలైంది. పార్టీని ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు పార్టీని మరింత ఇబ్బంది పెట్టేందుకే ఈ ప్రకటన వచ్చిందంటూ మావోయిస్టులు మండిపడుతున్నారు. అవును, మావోయిస్టులో ఇప్పుడు ఆయుధాల రగడ మొదలైంది. ఆయుధాలు వదిలే ప్రసక్తే లేదంటూ అనేక కమిటీలు, అనేక దండకారణ్య కమిటీ కావచ్చు, తెలంగాణ కమిటీ కావచ్చు, కేంద్ర కమిటీ కావచ్చు, చాలా స్పష్టంగా చెప్పేశాయి. కొంతమంది ఆయన వెనుక ఉన్నారా? కానీ కేంద్ర కమిటీ మాత్రం ఈ లేఖను పూర్తిగా తిరస్కరించింది. సోనుకు అభయ్ పేరుతో ప్రకటన చేసే అధికారం కూడా లేదంటూ అతనిపై చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరించింది. ఏదైతేనేం ఒకవైపు కగార్ అగ్రనేతలు ఒక్కొక్కరిగా నేలకూలుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మావోయిస్టులు ఆయుధాలు వదిలేదే లేదంటూ స్పష్టం చేశారు. ఎవరైనా అలాంటి ప్రతిపాదన చేస్తే బయటికి వెళ్ళవచ్చంటూ స్పష్టం చేశారు. ఏదైతేనే మావోయిస్టు పార్టీలో ఆయుధాల రగడ జోరుగా కొనసాగుతోంది.